ఈ బ్లౌజెస్ నేను స్టిచ్ చేసినటివి. ఈ వర్క్ కూడా మనమే వేసాము. ఎంబ్రాయిడింగ్ వర్క్ చాలా బాగా వచ్చింది. సింపుల్ డిజైను, ఫినిషింగ్ కూడా నేను చూడండి ఎంత నీట్గా చేశాను. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. నేను ఎక్కడ గ్యాప్ వదలకుండా బ్యాక్ సైడ్ పైపింగ్ కూడా వేసాను. నడుముకి పట్టి వేయకుండా క్లోజింగ్ పైపింగ్ అనేది వేశాను. లోపల ఓవర్లాక్ కూడా చేశాను చూడండి బ్లౌజ్కి. ఈ నాలుగు స్టిచ్చెస్ ఎంత నీట్ పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ వస్తాయంటే అంత నీట్ పర్ఫెక్ట్. నా స్టిచ్చింగ్ నాకే చాలా బాగా అనిపిస్తుందండి. ఈ పైపింగ్ చేసినప్పుడల్లా నేను సంతోషం సంతోషంగా అయిపోతూ ఉంటాను. ఈ పైపింగ్ మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేయండి. ఫ్రంట్ సైడ్ కూడా పైపింగ్ అనేది వేశాను. ఈ నెక్ పార్ట్ దగ్గర నాకు ఇలా ఫినిషింగ్ ఇలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తేనే చాలా ఇష్టంగా ఉంటుంది. ఇలా సైడ్ క్లోజ్ చేసినప్పుడు కూడా నేను రఫ్ చేశాను చూడండి. క్లాత్ అనేది మనకి అటువైపుకు మళ్ళకుండా ఇక్కడ రఫ్ అనేది చేశాను. మనకు థ్రెడ్స్ కావాలంటే థ్రెడ్స్ పెట్టుకోవచ్చు, లేదు అంటే మనం స్కిప్ చేసేయచ్చు. మొత్తం ఓవర్లాక్ అనేది చేశాను. ఈ థ్రెడ్స్ అనేవి కట్ చేయాలి ఇంకా. ఇది కూడా వాళ్ళదే. ప్యారెట్ గ్రీన్కి శారీ వచ్చేసి ఇలా వచ్చింది. దీనికి గోల్డ్ కలర్ పైపింగ్ వేస్తే కనిపించదని నేను శారీ కలర్ పైపింగ్ అనేది వేశాను. దీనికి కూడా క్లోజింగ్ పైపింగే వేశాను చూడండి. ఇది టైం ఎక్కువ తీసుకుంటుంది కానీ ఫినిషింగ్ చాలా అంటే చాలా బాగా వస్తుందండి. మనకి ఇట్లాంటి బ్లౌజులు కుట్టినప్పుడు ఒకవేళ మనకి షోల్డర్స్ జారుతున్నాయి అంటే మనం ఇక్కడ స్టిచ్ అనేది కొంచెం ఇప్పుకొని మళ్ళీ కొంచెం లోపలికి స్టిచ్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. నడుముకు కూడా సేమ్ అలానే వేశాను.
ఈరోజు సండే అండి. సండే అయినా కూడా నాకు రెస్ట్ అనేది లేకుండా అయిపోయింది మార్నింగ్ నుంచి. ఇది ఫిఫ్త్ బ్లౌజు. నాకు ఇలా నీట్ ఫినిషింగ్ వస్తేనే బ్లౌజ్ అనేది చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. దీనికైతే నేను ఓవర్లాక్ చేయలేదండి. ఇది పైపింగ్ బ్లౌజే అండి. అది నేను వర్క్ చేసి నేను స్టిచ్ చేసాను కాబట్టి దానికి అమౌంట్ సపరేటు, అందుకని ఓవర్లాక్ చేశాను. దీనికి అమౌంట్ సపరేట్, నేను ఓవర్లాక్ చేయలేదు. అందుకని ఓవర్లాక్ కావాలి అంటే సపరేట్ అమౌంట్ ఉంటుంది. ఓవర్లాక్ వద్దు అనుకునే వాళ్ళకి నార్మల్ అమౌంటే ఉంటుందండి. ఈ థ్రెడ్స్ అనేవి కట్ చేసేయాలి. ఈ బ్లౌజ్ ఫినిషింగ్ అనేది మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.